రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు చేరువ చేయడంలో తన వంతు కృషి చేస్తానని నూతన జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ తెలిపారు. గురువారం ఉదయం nellore జిల్లా నూతన కలెక్టర్గా ఓ ఆనంద్ పదవి బాధ్యతలు స్వీకరించారు. వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య వారి ఆశీర్వాదం అందుకున్నారు. తొలుత joint collector Sethu Madhavan, Kandukur sub collector Vidyadhari, incharge D R O Padmavathi నూతన కలెక్టర్ ఆనంద్కు స్వాగతం పలికారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ సర్వీస్లో మొదటి పోస్టింగ్ సబ్ కలెక్టర్గా ఉమ్మడి nellore జిల్లా గూడూరులో పనిచేశానని, ప్రస్తుతం కలెక్టర్గా జిల్లాకు రావడం సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించడంలో కృషి చేస్తానన్నారు. అదేవిధంగా ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు.
భగవాన్ వెంకట ఏవ దైవదన్నః శ్రీ శ్రీనివాస పరమాగదిన్నః శ్రీ శ్రీనివాస పరమైగదిన్నః శ్రీ భూ బహుపుత్రలాభం ససంవత్సరం దీర్ఘమాయుః.
దీర్ఘం దీర్ఘమాయోః.
నమో నమో భవతి జాయమానోగ్నాం కేతుర్షామే చక్రే భాగం దేవేభ్యో విదదాచాయం చంద్రమాస్తిరతి దీర్ఘ.
మళ్ళీ కలుస్తామమ్మా. Thanks thanks. ఇక్కడ మళ్ళీ nellore జిల్లాకి వచ్చినందుకు చాలా సంతోషము. ఇంతకుముందు ఒక ఆరు సంవత్సరం ముందు ఇక్కడ గూడూరు, nellore ఉమ్మడి nellore జిల్లాలో ఉన్నప్పుడు గూడూరు సబ్ కలెక్టర్గా పనిచేయడానికి అవకాశం నాకు దొరికింది. మళ్ళీ nellore జిల్లా ఒక ఆరేడు సంవత్సరం తర్వాత రావడం చాలా సంతోషంగా అనుకుంటున్నాము. సో గవర్నమెంట్ సంబంధించిన ప్రోగ్రాములు చక్కగా మంచిగా ఇంప్లిమెంట్ చేయడానికి, అదేవిధంగా ప్రజలకు సంబంధించిన గ్రీవెన్స్లు ఏమైతే ఉన్నాయో కొద్దిగా వేగంగా సాల్వ్ చేయడానికి ఈ రెండు ఐటమ్స్ మీద చాలా దృష్టి పెడతామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thanks.